అలా
ఇది దేవుని సీటు కాడ
లైవ్ అవన్నీ
లైవ్.
దాన్ని లాస్ట్ దేవుని సీటుకి అది మిగులుతుంది దాన్ని.
బాడు పిలిచేటప్పుడు ఇప్పుడు ఇప్పుడు పిలిచేటప్పుడు మన దేవుని చీటి అనుకోకుండా లాస్ట్లో దేవుని చీటి ఆడ పడితే దానికి రాదు. పిలిచేటప్పుడు చెప్తున్నాడు అయిపో ముందే.
సమయం పదహైదు నిమిషాలు. ఆరు మంది సారథులు, మూడు కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికే చేయబడును. ఒక చేత్తోనే కొరడా వాడాలి, రెండు చేతులతో వాడరాదు. ఆరు బల వరకు కూడా తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ. ఈ పూటకు ఆరు జతలు, మళ్ళా ఆరు జతలు కాడి బయటే కట్టుకొని రావాలా. ఎవరైనా వచ్చినా కూడా ఇప్పుడు డ్రాలోనే చెప్తున్నాము, ఎవరైనా వచ్చినా
ఓ సైడ్ ఇంటి పడ
సిగ్నల్ కొంచెం మధ్యలో ఇప్పుడు డ్రా తీసిన తర్వాత ఎవరైనా వస్తే, ఒకరు వస్తే ఫస్ట్ సీటు కట్టిస్తాం. రెండు ఇద్దరు వచ్చినారనుకో దేవుని సీటు ఒకటి వేసాం, వాళ్ళని దేవుని సీటులో కట్టిస్తాం. ఈ కమిటీ నిర్ణయం. బిలాల్ ఆశీస్సులతో సిగ్నల్ ఎస్ఎస్సి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, కంబైన్డ్ పెంటారెడ్డి గారు, రాయలరెడ్డి, పాలంపల్లి, కడప.
మీరు కొద్దిగా వెనక్కి జరగండి, వెనక్కి వచ్చాం, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
పన్నెండు మంది నువ్వు లాస్ట్లో
నీకు మిగిలేదిలే.
అటు రాడట ఏం చూస్తారు దూరం
నువ్వు ఎత్తేదే ఉండదు.
మూడో జతగా రావాలి.
ఒకరు ఒకరు అన్నట.
శ్రీ సుక్కులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు, బేతంచెర్ల.
ఎనిమిది
ఎనిమిదో జతగా రావాలి. శ్రీ శ్రీ సుక్కులమ్మ తల్లి ముత్యాలయ్య స్వామి ఆశీస్సులతో బాణాల సాత్విక్ రెడ్డి గారు, కాశేపల్లి. కంబైన్డ్ జయచంద్రారెడ్డి గారు, రాయలసీమ. ఒకటి. అదృష్టం. జీసస్ ఆశీస్సులతో చిన్నరత్నం గారు, తాండ్రపాడు. అవి నాలుగు బలమేనా?
పన్నెండు.
పన్నెండు లాస్ట్. ముత్యాల వీరరంగస్వామి ఆశీస్సులతో పీజీ బుల్స్ లవన్ కుమార్ శివగోవింద్ యాదవ్ గారు, పందికోన. ఏడు. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో దాసరి హనుమయ్య అజయ్ కుమార్ గారు, తొండపాడు. నాలుగు. చిలుమూరి రవిచంద్ర ఈడే ఉంటుందిలే. ఇటు రవి రాలేదు.
మళ్ళీ సిటీ డబ్బులు ఇలా.
ఐదు. బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కట్టాల అరవింద్ కట్టాల అరవింద్ గారు ప్యాపిలి. రెండు. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో కేఎన్ఆర్ బుల్స్ కొండాపురం సుధాకర్ రెడ్డి గారు చిన్నవడుగూరు. నీది లేదులే, నీకు లాస్ట్కే.
నువ్వే ఎత్తుకోవాల్సిన పనిలే.
పదకొండు.
పదకొండు.
మా డ్రైవర్లకు ఎప్పుడైనా రావచ్చు.
అశ్వత్థ నారాయణ స్వామి ఆశీస్సులతో మేకల చిన్ననారాయణ గారు.
ల్యాండ్
ఏ
పక్కన పక్కన స్వామి.
నాయనార్పల్లి తీసుకో స్వామి.
ఓ వాడే రా రవి,
క్యాన్ వచ్చింది రాను.
క్యాన్ వచ్చిందిరా.
ఆరు. రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో నాగమణి గారు నీలంపల్లి.
ఇదో
రవిదా మరి రావట్టే.
యాడు రవి కాదు,
పది. దేవస్థానం తొమ్మిది. తొమ్మిది దేవస్థానం.
లక్కీ నెంబర్ వచ్చింది.
లెక్క ఏమైనా వచ్చిందా?
మీరు ఎత్తినావా?
మీది ఆరు పోయి
ఇప్పుడు ఆరు, మధ్యాహ్నం ఆరు.
మీది లాస్ట్ కొడతారు. ఈ పూటకు లాస్ట్ మీది.
మళ్ళీ చెప్పట్లా తినాలా కదా పల్లె మేము
ఉమ్.
టిఫిన్ తినేదా?
ఇంకా లేదన్నా, వస్తాం.
పదన తిన్నానండి.
అనంతపురం జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 బొల్లికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని నిన్నటి రోజున రెండు పళ్ళ విభాగం పూర్తి చేసుకుని ఇవాళ ఆరు పళ్ళ విభాగంలో డ్రాలో మొదటి జత వారు శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ముత్యాలయ్య స్వామి ఆశీస్సులతో బాణాల సాత్విక్ రెడ్డి గారు, కాశీపల్లి గ్రామం, పెద్దగొడుగురు మండలం, అనంతపురం జిల్లా కంబైండ్. ఆలూరుకొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎన్ జయచంద్రారెడ్డి గారు, రాయల చెరువు, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు రెండవ జతగా పోటీకి.
రావాల్సిన వారు శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కట్టెల అరవింద్ గారు, ప్యాపిలి ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారు. మూడవ జతగా పోటీకి రావాల్సిన వారు బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్ రాయల్ రెడ్డి ప్రసాద్ గారు, పాలెంపల్లి గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. నాలుగవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో దాసరి హనుమన్న మనవడు అజయ్ కుమార్ గారు, తొండపాడు గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారు. ఐదవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ చిలమకూరి రవిచంద్రారెడ్డి గారు, యాంకర్ రవి గారు, ఆవులపల్లి గ్రామం, పెద్దగొడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్ కొండాపురం రఘునాథ్ రెడ్డి గారు, చిన్నగొడుగురు గ్రామం, పెద్దగొడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు. ఆరవ జతగా పోటీకి రావాల్సిన వారు అసిద్ధం నారాయణ స్వామి ఆశీస్సులతో మేకల చిన్న నారాయణ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమలై మండలం, అనంతపురం జిల్లా వారు. ఏడవ జతగా పోటీకి రావాల్సిన వారు ముత్యాల వీరరంగస్వామి ఆశీస్సులతో టీజీ బుల్స్ లవకుమార్ గారు, శివగోవింద్ యాదవ్ గారు, పత్తికోన పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు. ఎనిమిదవ జతగా పోటీకి రావాల్సిన వారు సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు, బేతంచెర్ల బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు. తొమ్మిదవ జతగా పోటీకి రావాల్సిన వారు తొమ్మిది దేవస్థానం. పదవ జతగా పోటీకి రావాల్సిన వారు రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో నాగముని గారు, నీలంపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారు. పదకొండవ జతగా పోటీకి రావాల్సిన వారు సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో కేఎన్ఆర్ బుల్స్ కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్నగొడుగురు గ్రామం, పెద్దగొడుగురు మండలం, అనంతపురం జిల్లా వారు.
హలో కృష్ణ, అయిపోయినాక పెడతా ఉండి. డ్రా చదువుతున్నాడు, అయిపోతేనే పెడతాలే.
అలాగే ఈ పూట ఆరు జతలు, భోజన విరామం తర్వాత ఆరు జతలు.